హాయ్ అండి, ఎంతో రుచికరమైన బెండకాయ టమాటా కర్రీ ఎలా చేద్దామో చూసేద్దామా? ముందుగా బెండకాయలు లేత తీసుకున్నానండి, హాఫ్ కిలో తీసుకొని బాగా నీట్గా కడిగి తడి లేకుండా శుభ్రం చేసుకున్నానండి. శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని వాటిని ఒక పక్కన పెట్టుకోండి. ఈలోపు బెండకాయ ఫ్రై కావాల్సిన పదార్థాలు: శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఒక మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసి టూ మినిట్స్ ఆగిన తర్వాత ఆయిల్ ఇలా అయితే పైకి వస్తుందండి. పైకి వచ్చిన తర్వాత బెండకాయ ముక్కలు అన్నీ వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేయండి. ఎక్కువసేపు కలపకండి, కలిపితే కొంచెం జిగురులాగా వస్తుంది, రానివ్వకుండా చూసుకోండి. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి ఇప్పుడు చిటికెడు పసుపు, సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఈలోపు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే మా పిల్లలకి ఇలాగే చేసి పెడతాను, హ్యాపీగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సాల్ట్ ఎంత తింటారో అంత చూసి అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత చూడండి ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాతే కారం వేయాలి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత ధనియాల పొడి చాలా ఫేవరెట్, చాలా బాగుంటుంది కూడా కర్రీస్లోకి. నేనైతే ఇంట్లోనే తయారు చేస్తాను. ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి టూ మినిట్స్ ఉంచేయండి. టూ మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఎంతో రుచికరమైన టమాటో బెండకాయ కర్రీ super.